నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్లో ఇండ్లను కూల్చేసిన హెచ్ఎండిఏ అధికారులు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన కాంగ్రెస్ నాయకులు. పమిడిముక్కల తాడంకి వద్ద రోడ్డు ప్రమాదం. తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు బీజేపీ పార్టీ గెలుస్తుంది. పోలవరం ప్రాజెక్టు ముంపుకు గురైన కొండమదల R&R కాలనీలకు అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పర్యటించారు. సిగ్గు సిగ్గు, సీఎంకు ఇంత అభద్రతా భావమా? CPI Maoist Gompad RPC militia commander Madakam Rama మంగళవారం ఆ ఎటపాక పోలీస్ స్టేషన్ 5లో రంపచోడవరం ఓఎస్టీ జగదీష్ అడహళ్లి ఎదుట లొంగిపోయారని మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. మడకం రామ్ గోంపాడ్ గ్రామం, మైత పంచాయతీ, సూక్మ జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం. 2014 సంవత్సరంలోనే 14 సంవత్సరాల వయసులో సిపిఎం కమాండర్ దిర్గో భీమా మిలీషియా సభ్యుల ప్రేరణతో బాలల సంఘంలో జాయిన్ అయ్యారు. ఇక 2018లో సులంపల్లి LOS3 సభ్యుడిగా నియమింపబడ్డాడు. ఆ సమయంలో బీజీఎల్ ఆయుధంతో పాటు 12 సెల్లులు కేటాయించారు. 2019 సంవత్సరం 2021లో బెజ్జీ పోలీస్ స్టేషన్ ఎదుట పోలీసుల హతమార్చాలన్న ఉద్దేశంతో జరిపిన దాడిలో ఇద్దరు పోలీసులు మరణించారు. ఈ ఘటనలో పాల్గొన్నాడు. అయితే అదే సంవత్సరం ఎర్రబోరు అటవీ ప్రాంతంలో 7 లారీలను దగ్ధం చేసిన ఘటనలో ఇతను పాల్గొన్నాడు. 2023లో వెలిపోచ గ్రామ శివార్లో 2 టాటా మ్యాగజైన్ల దగ్ధం చేసిన ఘటనలో అదే సంవత్సరం పోలీసులను హతమార్చాలన్న ఉద్దేశంతో మిలీషియా సభ్యులతో ఐఈడీలు అమర్చిన ఘటనలో పాల్గొన్నాడు. 2024లో కుంట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్నికల పోలింగ్ బూత్ మీద కాల్పులు జరిపిన ఘటనలో పాల్గొన్నారు. ఇక మావోయిస్టు సిద్ధాంతాలకు విసిగిపోయి మావోయిస్టులో ఆదరణ తగ్గి మావోయిస్టు పార్టీ వీడి సాధారణ జీవితం గడపాలని నిర్ణయించుకున్నారు. మావోయిస్టు పార్టీ వీడిన వారికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని అన్నారు.
2014లో బాల సంఘంకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి దానికి జాయిన్ అయిపోయారు. అది అయిపోయిన తర్వాత 2018లో ఇతను ఒక 15 మెంబర్స్ న్యూలీ రిక్రూటెడ్ ఏదైతే మావోయిస్ట్ పార్టీ క్యాడర్ ఉంటారో వాళ్ళతో పాటు ఒక 20 డేస్ ట్రైనింగ్ కూడా ఇతనికి తీసుకున్నారు. నులకో తొంగు విలేజ్ ఫారెస్ట్ ఏరియాలో, ఈ కొంటా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వచ్చేస్తుంది. సో 2018లోనే ఇతను వీడు పార్టీ మెంబర్గా జాయిన్ అయిపోయారు. ఇతనికి బీజీఎల్ వెపన్ కూడా అండ్ ఒక 12 సెల్స్ కూడా దొరికినాయి, ఇచ్చారు.
ఇతను వెట్టి భీమా ఇతను కింద పనిచేశారు. ఇది అయిపోయిన తర్వాత 2021లో ఇతను ఫాదర్కి ఇల్ హెల్త్ ఉందని ఇతను మళ్ళీ వెనక వచ్చేసారు. బట్